ఇదంతా మామిడి. ఇదిగోండి చిట్టి దాని మామయ్య గారి సమాధి చూడండి. తన ఆకు లాంబడి బాజీ కాయ బీరకాయ బీరకాయ కొంగులో ఇలా మడుచుకో ఊపి జానా
Next stop Venkatampalli. Hi, good morning, welcome back to our channel. ఈరోజు సండే 28th. మన ఊరికైతే వెళ్ళిపోతున్నాం వెంకటంపల్లికి. ఆన్ the వేలో ఉన్నాం. ఇక్కడైతే ఇంట్రో ఇవ్వలేకపోయాము, ఎందుకంటే చర్చ్ పక్కనే ఉంది, ఫుల్ ఆఫ్ డిస్టర్బెన్స్ ఉందన్నమాట. సో అక్కడ ఇవ్వలేకపోయాము, ఇక్కడే ఇస్తున్నాను. మమ్మీకి కూడా బాగాలేదు, సో నేనే ఇస్తున్నాను ఈరోజు ఇంట్రో. సో ఇందాకే బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ రోడ్డు కొంచెం ఇలా ఇలా ఉంది, సో వీడియో కూడా ఇలా ఇలా ఉంటుంది. నో ప్రాబ్లం, ఏమనుకోకండి, నో ప్రాబ్లం. vlog అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తుండండి. ఓకే.
సో ఎస్, భాను అయితే మొత్తానికి ఇంట్రో ఇచ్చేసాడు. నాకు హెల్త్ బాగాలేక ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము వెంకటంపల్లికి. మా అత్తయ్య వాళ్ళ ఊరికైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంక ఇక్కడ డీజిల్ అంతా కూడా వేయించేసుకొని అత్తయ్యకి కొంచెం ట్యాబ్లెట్స్ తీసుకునేది ఉంటే అవి కూడా తీసేసుకునేసి ఇంకా ఫ్రూట్స్ అయితే పర్చేస్ చేసుకుంటున్నాము. ఇక్కడైతే యాపిల్స్ అండ్ అలాగే బనానాస్ అయితే తీసేసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారా, బైక్ రైడింగ్ చేసే ఆయన అసలు పెద్ద ఆయన ఎంత బాగా రైడ్ చేస్తున్నారు, అదే మాట్లాడుకుంటూ ఉన్నాం ఇక్కడ. చాలా బాగా అనిపించింది. ఇక హెల్త్ బాగాలేదని అయితే చెప్పాను కదా, అసలు ఏమైందంటే లాస్ట్ డే నైట్ మనం బర్త్డే కదా అని చెప్పేసి రెస్టారెంట్లో లేట్ నైట్ ఫుడ్ అయితే తీసుకున్నాం కదా. సో అందుకోసం నాకు అస్సలు హెల్త్ బాగాలేకుండా అయిపోయింది. నైట్ అంతా వామిట్స్ అనమాట. అస్సలు మార్నింగ్ లేవాలనిపించలేదు, ఫుల్ డల్ అయిపోయాను. బట్ తప్పదు, ఇంకా నాకు ఒక్కరోజే ఉందన్నమాట అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళడానికి. ఇంకా మొత్తానికి వచ్చేసాము ఊరికైతే.
వర్ష బేటా వర్ష ఊపి.
ఇక భాను అయితే కారు దిగగానే ఇంకా నానమ్మ దగ్గర వెళ్ళేసి హత్తుకొని కూర్చునేసాడనమాట. వాడు చాలా మిస్ అవుతున్నాడు నానమ్మని. ఇంక ఇక్కడికి రాగానే ఆ village వైబ్ ఉంటుంది చూసారా, అది చాలా పీస్ఫుల్నెస్ ఇస్తుంది. ఇంకా మేము వచ్చాం కదా అని చెప్పేసి మా కో సిస్టర్ ఇక్కడైతే చికెన్ రైస్ చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంక ఇక్కడైతే మార్నింగ్ నుంచి నేను అస్సలు కనిపించలేదు కదా, జస్ట్ మీకు అలా చూయిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఫేస్ అంతా కూడా ఫుల్ స్వెల్ వచ్చేసిందండి వామిట్స్ చేసుకొని చేసుకొని, ఇంక అందుకోసం ఫేస్ చేయలేకపోతున్నా కెమెరాని. ఇంక ఇక్కడైతే చపాతీస్ ప్రిపేర్ చేసేస్తుంది డైరెక్ట్గా కింద ఇలా న్యూస్ పేపర్ వేసేసుకొని ఫటాఫట్గా చేసేస్తుందిలేండి. ఊరికి వచ్చామంటే అసలు చాలామంది గ్యాదర్ అవుతూ ఉంటాము. మా కో సిస్టర్స్ అండ్ అలాగే మా ఆడపడుచులు వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఫుల్ పెద్ద గ్యాంగ్ అనమాట మాది. ఈ గ్యాంగ్ అందరికీ ఇంత పేషెన్స్గా ఉండి పెట్టాలంటే చాలా పేషెన్స్ ఉండాలి, ఓపిక సహనం చాలా ఉండాలి కదా. తినకైతే అది ఉందని అయితే నేను చెప్తాను డెఫినెట్గా. పొలం పని చేస్తుంది, ఇంట్లో పనులన్నీ చేస్తుంది, చాలా అసలు విసుక్కోకుండా ఎంతో హ్యాపీగా చేస్తుంది అనమాట.
ఒక ప్యాషనేట్ వర్కర్ అని చెప్పొచ్చు. తనైతే మనస్ఫూర్తిగా చేస్తుంది. ఏ పనినైనా ఇష్టంగా చేస్తే అసలు ఏ మాత్రం బాధించదు అన్నట్టు చాలా హ్యాపీగా చేస్తుందన్నమాట. ఇలాంటి వాళ్ళు ఇంటికి ఒక్కరున్నా చాలు, చాలా బాగా అనిపిస్తుంది ఇంట్లో వైబ్ అంతా కూడా. ఇంకా మేమైతే లంచ్ చేసేస్తున్నాము ఇక్కడ కూర్చునేసి. ఇంకా అత్తయ్య అయితే ఆఫ్టర్నూన్ అస్సలు లంచ్ తీసుకోరు, జస్ట్ మార్నింగ్ మాత్రమే తీసుకుంటారనమాట. మేము మాత్రమే ఇంక ఇలా కూర్చునేసి ఇంకా లంచ్ అంతా కూడా కలిసి చేసేస్తున్నాము. నాకైతే అస్సలు హెల్త్ బాగాలేదు కదా, ఇంకా నోటికైతే కారకారంగా తినాలనిపిస్తుంది మొత్తం. ఇంకా నైట్ అంతా వామిట్స్ కదా, స్టమక్ అంతా ఎంప్టీ అయిపోయింది. మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేయలేదన్నమాట. ఇంకా లైట్గా అలా తినేసి ఇంకా మా ఆడపడుచుని మాట్లాడిద్దామని చెప్పేసి వచ్చేసాము. తను ఏంటంటే కొంచెం పొలం పనుల మీద బయటికి వెళ్ళింది, ఇప్పుడే వచ్చారనమాట. ఇంకా మేము లంచ్ చేసుకున్న తర్వాత ఇంకా తను వచ్చింది కదా అని చెప్పేసి పలకరిద్దామని చెప్పేసి వచ్చున్నాము. ఇక్కడైతే మొక్కలు ఎప్పుడు కూడా నేను చూపిస్తాను, చాలా బాగా పెట్టుకుంటారు వీళ్ళు మొక్కలు, అందుకోసమే చూపిస్తున్నా. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా.
మర్చిపోయి బియా చెయ్యి.
ఇంకా వాళ్ళని మాట్లాడిచ్చేసుకున్న తర్వాత పొలం దగ్గరికి వెళ్ళొద్దాము, ఒకసారి చూసొద్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. అందరం కలిసి వెళ్తున్నాము.
తాతయ్య సమాధి ఆడు కదా.
చెనిక్కాయ చెనిక్కాయ. ఇదంతా మామిడి అనమాట. అక్కడక్కడ మామిడి చెట్లు ఉంటాయి. ఇవన్నీ మామిడి పళ్ళు ఉన్నప్పుడైతే ఇంకా బాగుండేది. అస్సలు లేవు మామిడి పళ్ళు. అయిపోయింది కదా సీజన్. అది రోడ్డు, మనం కారాపాం కదా, ఆ రోడ్ నుంచి ఇలా రోడ్డుకే ఉంటుందన్నమాట.
7లో ఇది ఒక 3 వేసారు, మొత్తం 8 ఎకర్స్.
అబ్బా, ఎక్కడ చూసినా గ్రీనరీనే.
8 ఎకర్స్.
ఇదిగోండి, ఇది చూడండి, అన్నీ చిన్న చిన్నగా కాచాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, వస్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా ఇలాంటి మొక్కలు అక్కడక్కడ, అవన్నీ చిని పండ్లు. ఇదిగోండి చిట్టి దానిమ్మలు. ఇదిగో దాని ఫ్లవర్స్ చాలా బాగుంటాయి. ఇక్కడ అక్కడ నుంచి మీరు చూసేవన్నీ మామిడి ఉంటుంది. ఇంక అక్కడికే ఎండ్ అనమాట. మామిడి అంతా అక్కడ ఎండ్, ఇంక ఇక్కడంతా చిని ఉంటుంది.
ఏదైనా ఇలా తోటల్లో ఇల్లు కట్టించేసుకొని చక్కగా ఫార్మింగ్ చేసుకుంటూ బతికేయచ్చు, చాలా బాగుంటుంది. చాలా ఇష్టం కూడా నాకు. బట్ కానీ నాకు ఫార్మింగ్ అస్సలు రాదు, ఎలా చేస్తారో ఏమీ తెలియదు అనమాట. చిన్నప్పటి నుంచి అసలు ఫార్మింగ్ జోలికి వెళ్ళలేదు, బేసిక్స్ కూడా తెలియవు అనమాట నాకైతే. ఇంకా హస్బెండ్ అయితే చిన్నతనం నుంచి తను అదే ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి, తను నా సపోర్ట్గా ఉన్నారు కాబట్టి ఎలా అయినా లైఫ్ లీడ్ చేసేయచ్చు. నాకైతే అదొక డ్రీమ్ అనమాట.
మంచిగా హస్బెండ్ అంతా కూడా రిటైర్ అయిపోయారనుకోండి, తనతో పాటు అలా లైఫ్ లీడ్ చేసేద్దాము ఇలా పొలంలో అని చెప్పేసి అనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు పాసిబుల్ అవుతుందో ఫ్యూచర్లో.
స్ప్రింక్లర్ వాటర్ వేసేకి. ఏదైనా village విలేజే, ఎన్విరాన్మెంట్ ఇష్టం, కానీ ఈ కష్టాలు మనకు అవ్వవురా బాబు.
ఇంక ఇక్కడ పొలం చుట్టూరా నీలగిరి చెట్లు అండ్ అలాగే టేక్ చెట్లు ఉంటాయన్నమాట. బార్డర్ అంతా కూడా. ఇంకా హోల్ ఉన్నదంతా కూడా 12 ఎకర్స్ అనుకుంటా మొత్తం మీదుగా ఉన్నది. ఇంక ఇదైతే మా మామయ్య గారికి కొత్తగా కట్టించిన సమాధి అనమాట. ఇంకా భానుకైతే ఎంత ఇష్టమో వాళ్ళ తాతయ్య అంటే, ఎప్పుడు మేము ఊరు వెళ్ళినా కూడా భానుని తీసుకొని వచ్చేసేవాళ్ళు తోటకి. అది చాలా మిస్ అవుతున్నాడు భాను అయితే. ఇంకా సమాధి దగ్గరే ఉండిపోయాడు కాసేపు. ఇంకా ఆ తర్వాత ఇంకా పక్కకు వచ్చేసాడు. వద్దు నాన్న ఇంకా అక్కడే ఎక్కువసేపు ఉండొద్దు అంటే వచ్చేసాడనమాట. తిని చూసారా చీర కొంగులో ఇంకా అలా తోటకొచ్చిందనుకోండి, ఆకుకూర పీకడం లేదా చీని పండ్లు ఇలా ఏవో ఒకటి పీక్కొని ఇలా చీర కొంగులో ముడేసుకొని వెళ్ళిపోతుందనమాట. ఇంటికి వెళ్ళేసి చక్కగా వండేసుకుంటారు.
మా లాంగ్వేజ్లో అయితే లాంబడి బాజీ అంట, తెలుగులో అయితే గురుగాకు. హలో బ్రదర్ అండ్ సిస్టర్స్, రండి ఇంకా వెళ్దాం. నా హస్బెండ్ ఎందుకు ఇలా ఉన్నారు అనుకుంటున్నారా? తిని ఇలా ఉండడానికి గల కారణం ఇదిగో ఇదంతా చేసేటోడు అనమాట. ఫిజికల్ ఫిట్నెస్, ఫిజికల్ యాక్టివిటీ ఇదే పెద్దది. తన కాలేజ్ లైఫ్, స్కూల్ లైఫ్ అంతా కష్టపడిన ప్లేస్ అన్నమాట ఇది. అందుకే ఆ ఫిట్నెస్. గ్రీనా?
అలసందలు పెసలు అంటారు కదా, ఆ సీడ్ ఇది. Seed tree.
Farming నేర్చుకో బంగారు.
ఏముంది మా, ఇట్లా వంగల్లా, తవ్వల్లా, సీడు పెట్టల్లా, వేసేయల్లా, నీళ్లు పోయల్లా, వెళ్ళిపోవాల.
It's a great thing తెలుసా. అంతే, అదే ఎదిగిపోద్దా. ఇదన్నమాట మా తోట ఓవరాల్గా చూడండి. ఇక్కడ మాత్రం ఏం వేయలేదు, ఓన్లీ మ్యాంగోస్ మాత్రమే. ఇక్కడ మాత్రమే ఇవి చెనక్కాయ వేశారు, అక్కడ ఆరెంజ్ అన్నమాట. అది ఇంకా వెళ్ళిపోదాము. టైం అయితే ఆల్మోస్ట్ 4 o'clock అవుతుంది. ఇంకా స్టార్ట్ అయిపోవాలి ఇంటికి. నా వాయిస్ మీకు క్లియర్గా రాకపోవచ్చు. సో ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. ఇది కానుగ చెట్టు అనమాట. చాలా చల్లగా ఉంటుంది చూసారా, చాలా బాగుంటుంది. వచ్చి ఇలా వచ్చి ఇక్కడ కూర్చునేసామంటే కనుక చాలా పీస్ఫుల్గా భలే ఉంటుంది అనమాట. మంచి చెట్టు నీడ చూడండి ఇలా ఉంటుంది. ఇంకా అదే రోడ్డుకి సీదా మనం ఇలా వచ్చామంటే ఇది తోట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఎన్విరాన్మెంట్ అంతా కూడా, క్లౌడీగా చాలా బాగుంది కదా. సో మీరు కూడా నాతో పాటు ప్రతిదీ ఎంజాయ్ చేయాలని చెప్పేసి నేను ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను మా తోట అంతా కూడా. ఇంకా స్టార్ట్ అయిపోదాం. ఇదిగోండి, ఇది కూడా మాదే. ఇక్కడంతా టమాటో అన్నమాట.
అదే దీనికి ఆపోజిట్గానే, దీనికి ఆపోజిట్గా ఇది కనపడుతుంది. అదిగోండి టమాటో అన్ని పచ్చి పచ్చిగా ఉన్నాయి. ఇక్కడ కంపలు కంచగా వేసారా, మేము వెళ్ళడానికే లేదు. ఆ అమ్మాయి అయితే మా తోటికోడలు కోసిస్టర్ అయితే మాత్రం చూడండి అక్కడ వెళ్తుంది. అదిగోండి అక్కడ కనబడుతుందా? తనైతే దూకేస్తుంది, ఎగరేస్తుంది, ఇంకేమైనా చేసేస్తుంది. తను జస్ట్ ఫార్మింగ్ వర్కింగ్లోనే డెడికేటెడ్ పర్సన్, తను ఏమైనా చేస్తుంది అనమాట. అక్కడ అన్ని గుమ్మడికాయ, బీరకాయ, అలసందలు అన్నీ ఉన్నాయంట. నేను రాలేదని ఫీల్ అవుతుంది. ఇదిగోండి ఇదిగోండి అన్ని పిక్ వచ్చింది.
చిక్కుడుకాయలు ఇస్తే
అరే నిజంగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి అసలు. ఇవి చిక్కుడు,
ఇదేగా కతరా లాంచ.
ఇవైతే అలసంద, అలసందకాయలు ఇవి. మా అమ్మకి ఎంత ఇష్టమో. బాబా బాబా బీరకాయ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఎక్కడన్నా మనము కనీసం కూరగాయల కొట్లో కూడా చూడమేమో ఇంత ఫ్రెష్గా. ఇవైతే బెండకాయలు. అన్నీ ఏదైనా తోటలో ఉండే అంత ఫ్రెష్నెస్. చిక్కుడు చిక్కుడు సూపర్. ఇదిగోండి అన్ని చీర కొంగులో ఇలా మడుచుకొని వస్తుందన్నమాట. ఏంట్రా అవేంట్రా ఆ చున్నీ ఏంట్రా? పర్ఫెక్ట్ మ్యాన్ రా నువ్వు. అది చూడండి మొత్తం ఆరెంజెస్ అన్ని దాంట్లో వేసుకున్నాడు.
సో చూశారు కదా, అలా బీరకాయలు, బెండకాయలు ఇలా అక్కడక్కడ కొన్ని కొన్ని మొక్కలు అయితే రకరకాల మొక్కలు ఇంటి పర్పస్ మాత్రమే హెల్ప్ అయ్యేలాగా పెట్టుకుంటారనమాట తోటలో అక్కడక్కడ. ఇంకా అవి పీకేసుకోవడం, ఫ్రెష్గా వండేసుకొని తినేయటమే అనమాట. జస్ట్ మా అత్తయ్య గారు, కో సిస్టర్, పిల్లలు మాత్రమే కాబట్టి జస్ట్ అలా మినిమల్గా వండుకొని తినడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఎంత హెల్తీగా ఉంటుంది కదా అసలు. మనం మామూలుగా బయట మార్కెట్స్లో పర్చేస్ చేసుకున్నాం అనుకోండి, కెమికలైజ్డ్ ఫుడ్ ఉంటుంది. బట్ ఇదైతే చాలా హెల్తీ, చాలా బాగుంటుంది కూడా. అండ్ మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ మెయిన్. ఇంకా మేము బయలుదేరుతున్నాం కదా అని చెప్పేసి టీ ప్రిపేర్ చేసుకొని వచ్చేసింది. ఇంక అందరం అలా కూర్చునేసి టీ అయితే తీసేసుకుంటున్నాము. మా అత్తయ్య గారు ఎనీ టైం ఇక్కడ village environment లో ఉండటం వల్ల ఇక్కడ ఇదే కట్ట మీదే కూర్చొనే ఉంటుందన్నమాట. సో తనకు అదే టైంపాస్, వచ్చే పోయే వాళ్ళు చక్కగా మాట్లాడిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు టౌన్షిప్స్లో బతకాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకోసమే మా దగ్గర ఎక్కువ ఉండరనమాట, అలా విలేజ్లో ఉండడానికే ప్రిఫర్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ కూడా తోట నుంచి తీసుకొచ్చినవన్నమాట. ఇలా ఫ్రూట్స్, ఆకుకూరలు, వెజిటబుల్స్ అన్నీ కూడా కొన్ని కొన్ని పిక్కొచ్చేసింది అమ్మాయి. ఇంకా టీ తాగేసి అక్క వాళ్ళకి పోయొస్తాం అని చెప్పేసి చెప్దాం అని చెప్పేసి మా ఆడపడుచుంటికైతే వచ్చాం అనమాట. ఇంకా తనకు చెప్పేసి స్టార్ట్ అయిపోతున్నాం మేమైతే.
సరే లవ్ జానా మచ్చా, బాయ్ హర్షిత, బాయ్ బాయ్ బాయ్. సరే ఉబ్బి జానా.
ఇంకా మా ఆడపడుచు అయితే ఫుల్ టైర్డ్ అయిపోయి పాపం పడుకునే ఉన్నింది. మేము వెళ్తున్నాం కదా అని చెప్పేసి వచ్చిందనమాట. మార్నింగ్ నుంచి తన పొలంలో వర్క్ చేస్తూ ఉండింది. వాళ్ళ పొలం మా ఎదురు కనపడుతుంది కదా రోడ్ సైడ్, అదే అనమాట. అందులో కార్న్ వేశారు, మొక్కజొన్న. ఇంకా అక్కడ వర్క్స్ ఉన్నాయని చెప్పేసి తను అక్కడ వర్క్స్ చేసేసుకొని ఇంటికి వచ్చి అలా పాపం సేద తీరుతుంటే మా డిస్టర్బెన్స్ ఒకటి పాపం. ఇంకా తప్పదు కదా, లేక లేక వచ్చాము విజయవాడ నుంచి అని చెప్పేసి ఇంకా లేచి వచ్చేసింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మేము ఎర్లీగా రావడానికి మెయిన్ రీజన్ అయితే జేసీబీని పిలుచుకురావాలి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా ఫంక్షన్ ఉంది కాబట్టి ఇక్కడ మీరు మా లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే ఈ పిచ్చి మొక్కలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ నీట్ చేయించుకోవాలన్నమాట. ఇదంతా కూడా మా ప్లేసే. అది ఎంత నీట్ చేయించుకుంటే ఇంకా ఫంక్షన్కి ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి ఇంకా జేసీబీని తీసుకొచ్చేసాము. యాక్చువల్గా మేము ఎర్లీగా వచ్చేవాళ్ళం కాదు, ఒక 2 డేస్ ఉండేవాళ్ళమే. ఏంటంటే మాకు 14 డేస్ లీవ్ అడిగాం కదా, ఆ 14 డేస్ లీవ్ కనుక శాంక్షన్ చేసుంటే మేబీ 2 డేస్ అక్కడే ఉండేవాళ్ళము. ఇక్కడ ఏంటంటే మేము వచ్చింది 25th అయినా కూడా మా పర్సనల్ వర్క్స్ 28th and 29th వరకు జరిగాయన్నమాట. అమ్మ కోసమో ఇంకొకరి కోసమో కాదు కానీ మా పర్సనల్ వర్క్స్. అమ్మ అదే ఫీల్ అయ్యారు పాపం, మీ వర్క్స్ కోసమే వచ్చారు, నా రిటైర్మెంట్ హెల్ప్ కోసం అయితే ఏం రాలేదు మీరు అని చెప్పేసి చాలా హర్ట్ అయింది. బట్ తప్పలేదు, ఏం చేయలేం కదా. మేము వచ్చామంటే ఇంకా మా పర్సనల్ వర్క్స్ ట్యాకిల్ చేసుకోవాలి, ఇవి చూసుకోవాలి, రెండు పనులు కంప్లీట్ చేసుకోవాలి, తప్పదు. అందుకోసమే అత్తయ్య వాళ్ళ ఇంట్లో మేము ఫుల్ డే కూడా కనీసం ఉండలేకపోయాం అనమాట. నెక్స్ట్ ఇంకా దివాళీకి వస్తాను కాబట్టి అప్పుడు ఫ్యూ డేస్ ఉండి హ్యాపీగా స్పెండ్ చేసి అయితే వెళ్తాము. ఇంక ఇప్పటికైతే అవ్వలేదు కాబట్టి ఇంక అప్పుడు కవర్ చేసేసుకుంటా అనమాట. సో అదండి, ఇంతటితో ఈ vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ vlog కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరో vlogతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Until then take care, bye, see you soon.